Eroju Devuni Vakyam పునీత మత్తయ్య గారు రాసిన శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనము నుండి యాభై ఒకటో వచనం వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు పలికెను, కనుక మీరు జాగరూకులై ఉండుడు, ఏలయనా మీ ప్రభువు ఏ దినము వచ్చునో మీరు ఎరుగరు. దొంగ ఏ గడియలో వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మేల్కొని ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడు. కనుక మీరును సిద్ధముగా ఉండుడు, ఏలయనా మనుష్య కుమారుడు మీరు ఊహింపని గడియలో వచ్చును. విశ్వాసపాత్రుడును వివేకవంతుడును అగు సేవకుడు ఎవడు? యజమానిచే తన ఇంటి పనివారికి వేళకు భోజనం పెట్టుటకు నియమింపబడిన వాడే. యజమానుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన కర్తవ్యమునందు నిమగ్నుడైన సేవకుడు ధన్యుడు. యజమానుడు అట్టివానికి తన ఆస్తి అంతటా యాజమాన్యమును వసగునని మీతో వక్కాణించుచున్నాను. సేవకుడు దుష్టుడైనచో యజమానుడు చాలా కాలము వరకు తిరిగిరాడని తనలో తాను అనుకొని తన తోటి సేవకులను కొట్టుచు త్రాగుబోతులతో తినుటకు త్రాగుటకు మొదలిడును. అతడు ఊహింపని దినములో యోచింపని గడియలో యజమానుడు తిరిగి వచ్చి ఆ సేవకుని శిక్షించి వంచకులతో జమకట్టును. అచ్చట జనులు ఏడ్చుచు పండ్లు కొరుకుకొందురు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.